అదే అది అది ఉంటే అసలు ఈ గొడవ అంతా ఉండదు కదా!
కనిపించట్లేదు వీళ్ళల్లో.
కొట్టుకోవడం ఎందుకు వస్తుంది అసలు అక్కడ దాకా?
హ్మ్. హ్మ్. అంటే ఎందుకు అని? ఎందుకు వీళ్ళు ఇంతలా లైన్ తప్పారు అని? చాలా బాధ్యతగానే ఉన్నారు కదా ఈ 5 ఏళ్ళు.
చెప్పాను కదా! గొడవల దగ్గర 5 ఏళ్ళు బాధ్యత ఎందుకు అవుతుంది? మధ్యలో కూడా ఎన్ని గొడవలు జరగలేదు.
హ్మ్.
గొడవలకి జరగకపోవడం అనేది లేదు.
హ్మ్.
కాకపోతే ఎవరి ఫేవర్గా వాళ్ళు మాట్లాడుకుంటూ వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు సాక్ష్యాలు దొరికినాయి కాబట్టి దొరికితే దొంగలయ్యారు అంతే.
వైసీపీకి ఓటమి భయం ఏమన్నా కనిపిస్తోంది ఈ ఘటనల వల్ల అని అనుకోవచ్చా?
ఈ ఘటనలతో ఓటమి భయం అయ్యిద్ది అనేటువంటిది అమాయకత్వం.
హ్మ్.
బేసిక్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటన్నటువంటిది వాళ్ళకి తెలియాలి, లేదా బయటికి చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓడిపోతారు అంటే కనుక మొత్తం అసలు రాష్ట్రంలో అంత అల్లకల్లోలం జరిగి ఉండేది.
అవును.
ఓన్లీ 3-4 చోట్ల కదా జరిగింది.
హ్మ్.
ఆ 3-4 కూడా ఫ్యాక్షన్ ప్రభావిత ఏరియాలు కాబట్టి అక్కడ జరిగినటువంటి దాన్ని జనరలైజ్ చేసుకోకూడదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా
అరెస్ట్ చేయడం ఒకటేనా? ఈసీ ఇంతకు మించి చర్యలు ఏమన్నా ఉంటాయా ఈయన విషయంలో?
అరెస్ట్ వరకే ఉంటుంది, అంతకు మించే ఉంటుంది. ఈసీ ఏం వృద్ధి కదా,
హ్మ్. అంటే ఈయన మీద ఏమన్నా అనర్హత వేటు వేయడం ఇలాంటివి ఏమన్నా ఉంటాయి?
ఈసీకే ఉంటుంది అది.
హ్మ్. అంటే ఈయన కూడా అభ్యర్థే కదా!
ఇంకా అనర్హత వేటే ఉంటుంది, ఇంకా అనర్హత వేటే ఉంటుంది ఇందులో ఎన్నిక అవ్వకుండా.
ఈయన కూడా అభ్యర్థే కదా! హ్మ్. హ్మ్. ఇంకేముండదు. రైట్, చూద్దాం మొత్తానికి.